హలో వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం మన వెజిటేబుల్ గార్డెన్ని రెడీ చేస్తున్నాము. ఈ ఇప్పుడు మొక్క మొక్కలు వెజిటేబుల్ గార్డెన్స్ వే హలో వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. సో మనం ఈరోజు మన వెజిటేబుల్ గార్డెన్ రెడీ చేస్తున్నాం. ఇక్కడ చూస్తే మనం చూడండి ఎంత కలుపు మొక్కలన్నీ వచ్చేసాయో. అదేవిధంగా మనం ఇక్కడ కానీ చూస్తే పుదీనా కూడా చూడండి, చలికి వాన గాలి అన్నీ తట్టుకొని కూడా మనకు సర్వైవ్ అయిందనమాట. సో దీన్ని అలానే వదిలేస్తామన్నమాట. మనకి ఎంత అవసరమో అంత పెట్టేసేసి ఇప్పుడు మనం ఈ కలుపు మొక్కలన్నీ మొత్తం పీకేసేసి అనమాట. మనము ఇక్కడ మనం అది భూమి అంతా చదును చేసేసి మనము వెజిటేబుల్స్ సీడ్స్ వేస్తామన్నమాట. సో చూడండి ఇవన్నీ ఎంత పెద్ద పెద్దగా వచ్చేసాయి కలుపు మొక్కలు. మేము టూ త్రీ డేస్ నుంచి చేద్దాం అనుకుంటున్నాం, కానీ ఇక్కడ ఫుల్ వర్షాలు అనమాట. సో అదేవిధంగా మనకు గ్రౌండ్ కూడా చాలా గట్టిగా ఉండింది, తవ్వడం కష్టమైంది అనమాట. ఇప్పుడు చూడండి రెండు రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షాలు పడడం వల్ల మనకు ఇది పీకడం ఎంత ఈజీగా అవుతుందన్నమాట. మేము లాస్ట్ టైం చాలా రకాల వెజిటేబుల్స్ వేసామన్నమాట, కానీ ఈసారి ఇంకొన్ని ఎక్కువగా కొత్త రకాలు వేద్దాం అనుకుంటున్నాము. ఇక్కడ చూడండి, మాకైతే మేము ఇచ్చే వేసిన హార్స్ మాన్యూర్ వల్ల మాకు వీడు కూడా అంతే ఎక్కువగా వచ్చిందనమాట. దీనివల్ల చాలా ఎఫర్ట్స్ అయితే పడుతుంది, బట్ కాకపోతే ఆర్గానిక్గా మనం చేసుకోవడం దాంట్లో హ్యాపీనెస్ వేరే ఉంటుంది కదా.
ఇక్కడ చూడండి, నేనంతా జస్ట్ ఫైవ్ మినిట్స్లో మొత్తం వీడంతా పీకేసాను అనమాట. అదే మనకు ఏమంటారు, ఇప్పుడు వర్షం కానీ మాకు టూ డేస్ కంటిన్యూస్గా రెయిన్ పడడం వల్ల బాగా భూమి బాగా తడి అవ్వడం వల్ల నాకు ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయిపోయింది అనమాట. లేదంటే చాలా టైం పడుతుంది. సో సో ఎప్పుడైనా కానీ మనము బాగా వాటర్ అంతా ఫిల్ చేసేసి మనం బాగా తడిపేస్తే భూమి కానీ అప్పుడు ఈజీగా మనం అనేది వీటి తీసేయచ్చు అనమాట.
సో ఇప్పుడు మనం చూసాం కదా, ఇక్కడ సైడ్ యార్డ్ మా వెజిటేబుల్ బెడ్ మొత్తం అంతా కలుపు మొక్కలను తీసేసాము. ఇప్పుడు మేము బ్యాక్ యార్డ్లో కూడా కొన్ని వెజిటేబుల్స్ వేస్తామన్నమాట. బెండ, బీర అట్లాంటివన్నీ వెనక వేస్తామన్నమాట. అప్పుడు మనం వెళ్ళి అది అది కూడా కలుపు మొక్కలను తీసేద్దాం రండి.
ఇక్కడ చూడండి ఎన్ ఎంత ఇదిగా బాగా కలుపు పేరకపోయింది అనమాట ఇక్కడ. సో ఇక్కడ కానీ మీరు చూస్తే మేము రోజా చెట్టు ప్రూనింగ్ చేసాం కదా, చూడండి ఎంత బాగా పెద్ద చెట్టు వచ్చిందో. అంతేకాకుండా ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత బాగా వచ్చాయన్నమాట మనం ప్రూనింగ్ చేయడం వల్ల. సో ఇది వచ్చి చెట్టు చాలా గుబురు గుబురుగా వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఎంత పిచ్చి పిచ్చిగా కంప చెట్లు ఎట్లున్నాయి అట్లా వచ్చేసాయి, ముళ్ళులు వచ్చేవి. సో ఇవి మన చేత్తో పీకడం చాలా కష్టం అనమాట. దీని రూట్స్ కూడా చాలా లోపలికి వెళ్ళిపోయాయి. ఇక్కడ కనపడుతుంది కదా, ఇది హార్స్ మ్యాన్ నీరు, అంటే గుర్ర పేరు అనమాట. సో అది వేయడం వల్ల మా భూమి చాలా సారమైంది. దాంతో పాటుగా ఇక్కడ చూడండి కలుపు మొక్కలకు కూడా చాలా సారం అయిపోయింది అనమాట. మేము చెప్పాం కదా, మా ప్రతి ఒక్కటి మేము చేసేది ప్రతి ఒక్కటి మేము ఆర్గానిక్గానే చేస్తాము, కెమికల్స్ ఏం వాడమనమాట, ఈవెన్ ఫర్టిలైజర్స్ కూడా వాడమనమాట. సో కానీ మాకైతే గ్రోత్లో ఎక్కడ డిఫరెన్స్ రాలేదు, బాగా వచ్చింది అనమాట.
ఇక్కడ చూడండి అరటి చెట్టు. మేము లాస్ట్ టైము అక్కడ మాది పెద్ద అరటి చెట్టు ఉంది కదా, దాని నుంచి పిలక తీసి ఇక్కడ మేము పెట్టామన్నమాట. చలికాలంలో సర్వైవ్ అవుతుందో కాదో మాకు ఫస్ట్ డౌట్ వచ్చింది, కానీ మేము పెట్టామన్నమాట. లక్కీగా సర్వైవ్ అయిందనమాట. చూడండి ఎంత ముచ్చటగా ఉందో ఇది. మనము ఒకటి ఉంటుంది కదా సామెత, మనం పెట్టిన ఎఫర్ట్స్ కానీ మనం చేసిన హార్డ్ వర్క్ కానీ ఎప్పటికి వృధా అవ్వదని నాకు అలానే అనిపిస్తుంది అన్నమాట. ఇది చూసాక మనం ఎంత కష్టపడినా కూడా దాని ప్రతిఫలం చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ చూడండి భూమి బాగా two days two three days కంటిన్యూస్గా వర్షం పడడం వల్ల బాగా భూమి అనేది తడిచిపోయింది అనమాట. సో ఇన్ కేసు మనకి ఇంత తడి లేకపోతే మనం తవ్వడం చాలా కష్టం అవుతుంది అనమాట. సో మీరు ఎప్పుడైనా కానీ వర్షం పడలేదనుకోండి, ఒక బాగా తడిపేసేసి వెజిటేబుల్ గార్డెన్ మొత్తము, సో ఒక రెండు మూడు రోజులు అలా వదిలేసేసి మళ్ళీ తవ్వండి అనమాట. లేదంటే చాలా హార్డ్ తవ్వడం మనకి. చూడండి రెండు మూడు రోజులు వర్షం పడినా కూడా ఎంత హార్డ్గా ఉందో. ఈ కైలో ఏంటంటే పుదీనా ఉంది, సో దాన్ని వదిలేసేసి మేము కొంచెం ఇక్కడ చూడండి ఎంత హార్డ్గా ఉంది చూడండి ఇది. కొంచెం బాగా వదిలేసేసి మేము ఇక్కడ మాత్రం చేస్తామన్నమాట. అది నిదానంగా కూర్చొని చేసుకోవచ్చు. పుదీనా ఇది వింటర్ హార్డ్ అనమాట. అంటే విన్ అంటే చలికి వాన గాలి మంచు అన్నిటికీ తట్టుకొని బతుకుతుంది అనమాట. ఇక్కడ పుదీనా చిన్న కట్ట ఎంత ఉంటుంది అనుకుంటే రెండు డాలర్లు దాదాపు మన ఇండియన్ ప్రకారం వచ్చి వన్ సెవెంటీ రూపీస్ పడుతుంది అనమాట. కలుపు అంతా తీసేసేసి మొత్తం నీట్గా దుక్కి చేసేసామన్నమాట. సో మనం మళ్ళీ ఇంకో వన్ టూ డేస్ అయ్యాక ఇదంతా ఇంత బంక బంకగా ఉందన్నమాట. ఎందుకంటే వర్షం వల్ల నీకు మట్టి అంతా ఇదిగా ఉంది. సో వన్ టూ డేస్ అయ్యాక మళ్ళీ కొంచెం డ్రై అయ్యాక పొడి పొడిగా ఉంటుంది కాబట్టి అప్పుడు మనం పాదులు చేసుకోవాలన్నా లేదంటే కాయలు కట్టుకోవాలన్నా బాగుంటుంది. సో ఆ విధంగా మనము డివైడ్ చేసుకోవచ్చు, ఏ ఏ వెజిటేబుల్స్ ఎక్కడ వేసుకోవాలనేది కొంచెం క్లియర్గా ఉంటుంది. అదేవిధంగా వాటర్ కూడా నీకు ఫ్లో అనేది బాగుంటుంది అనమాట. ఇట్లా మట్టి తీసుకొని ఇట్లా మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసేసేయాలన్నమాట. ఇట్లా విత్తనాలు కనపడకుండా బాగా మొత్తం కప్పి పెట్టేసేయాలన్నమాట. ఎందుకంటే విత్తనాలు పైన ఉన్నాయనుకో గాలి ఏదన్నా ఎక్కువ వచ్చినప్పుడు వెళ్ళిపోతాయి అన్నమాట. దగ్గర ఇది మిరప విత్తనాలు ఎక్కడైనా మనం ఇప్పుడు మొలకలు వచ్చినాక మళ్ళీ నాటుకోవచ్చు కదమ్మా, ఎక్కడైనా తీసి సరే పెట్టు ఇక్కడ.
నాటుకోవచ్చు.
వన్స్ మనకు మిరపనారు కొంచెం పెద్దగా వచ్చినాక అది మనం తీసుకొని మనకు నచ్చిన చోట నాటుకోవచ్చు. సో మనం అయితే ఇప్పుడు బాగా దగ్గర దగ్గరగా వేసాం కదా విత్తనాలు. సో దాంట్లో ఎన్ని బాగా వస్తాయో చూసి దాన్ని బట్టి మనం తీసి ఎక్కడైనా కావాలన్నప్పుడు నాటుకోవచ్చు అనమాట. ఇది ఒక రకమైన ఆకుకూరలు. ఇవి వేసాక వచ్చాక ఏం ఆకుకూరలు అనేది చెప్తాము. చిక్కుడు విత్తనాలు ఇవి. ఇక్కడ కనపడుతున్నాయి కదా, ఇవి మట్టికాయ విత్తనాలు. మే కొందరైతే గోరుచిక్కుడు కూడా అని అంటారు. చిక్కుడు విత్తనాలు ఇవి. మేము లాస్ట్ టైం ఇట్లా తొట్టులో పెట్టినప్పుడు చాలా బాగా వచ్చాయన్నమాట. ఈసారి కూడా సరే కొన్ని తొట్టులో పెట్టి కొన్ని భూమిలో వేసాము. ఇక్కడ చూడండి, మీకు ఎరువు అంతా బాగా హార్స్ మాన్యూర్ ఉండడం వల్ల నీకు బాగా వచ్చేస్తుంది ఇది. ఎందుకు మా ఇట్లా కాలువల్లాగా కట్టుకోవాలా చిన్న చిన్నగా?
నీళ్ళు కోతులు బాగా పడతాయి చెట్లకు, అందుకని గింజలకు బాగా గింజలు దాంట్లో కింద పెడితే గింజలు బాగా వస్తాయి.
ఇక్కడ కనపడుతున్నాయి కదా, వీటిని అనపగింజలు అంటారు, కొందరు అనుములు కూడా అంటారు. సో ఇదమ్మా ఇవి నాటు మాటల. కాకర గింజలు ఇట్లా గోడ వైపు పెడితే ఏమవుతుంది అంటే తీగలాగా అల్లుకుంటుంది కాబట్టి ఇట్లా మన గోడ సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా నీకు బీరా అట్లాంటివి కూడా బాగా తీగలాగా పొడవుగా వస్తాయి కాబట్టి సో అవి కూడా మనం గోడ వైపు అట్లా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ కనపడుతున్నాయి కదా ఇవి, దీన్ని దోస గింజలు అంటారు. వీటిని ఇంగ్లీష్లో క్యాంటలూప్ అంటారు, మస్క్ మిలన్ అంటారు, అదేవిధంగా హనీ డ్యూ మిలన్ కూడా అంటారు. మేము వీటిని వచ్చి డైరెక్ట్గా మేము స్టోర్కి వెళ్ళి తీసుకొని వచ్చి దాని టేస్ట్ నచ్చి మేము ఆ సీడ్స్ తీసామన్నమాట. ఆ సీడ్స్తో లాస్ట్ ఇయర్ కూడా వేసాము, చాలా బాగా వచ్చింది. ఇయర్ కూడా బాగా వస్తుంది అనే ఆలోచనతోనే మేము మళ్ళీ వేస్తున్నాం ఇయర్ కూడా. హలో వ్యూవర్స్, ఈరోజు మాకు మొత్తం మా సైడ్ యార్డ్ అదేవిధంగా బ్యాక్ యార్డ్లో మేము విత్తనాలు వేసామన్నమాట. సైడ్ యార్డ్లో అంతా ఆకుకూరలు వేసాము, చుక్కుకూర, పాలకూర, గోంగూర, ఇంకా వివిధ రకాల ఆకుకూరలు వేసాము. అదేవిధంగా ఇక్కడ వచ్చి మేమంతా వచ్చి విత్తనాలు వేసామన్నమాట. ఇవి వచ్చి బెండ, చిక్కుడు, అనప, బీర, అదేవిధంగా దోసకాయ, మొటింకాయ, కాకరకాయ, ఇంకా ఇవి రకరకాలన్నీ వేసాము. సో ఇవన్నీ వచ్చాక వీడియో తీస్తాను, చాలా అద్భుతంగా ఉంటుంది కదా. ఇన్ని రకాల మన ఇండియాలో దొరికే వెజిటేబుల్స్ అన్ని ఇక్కడ వేసామన్నమాట, ఏవేవైతే దొరుకుతాయో అవన్నీ.
ఈసారి మా వెజిటబుల్ బెడ్లో అనుకోకుండా ఇంత కలుపు వచ్చేసింది అనమాట. సో మనకు అట్లా కలుపు తీసేయడానికి వీడ్ కిల్లర్ అవన్నీ ఉంటాయి, కానీ మేము అదంతా అవంతా యూజ్ చేయలేదన్నమాట. కానీ మేమే స్వయంగా రెండు మూడు రోజులు అట్లా రోజు కొంచెం రోజు కొంచెం అట్లా వర్క్ చేసుకుంటూ అట్లా చేసామన్నమాట. సో మనకి ఇట్లా మొలకలు రావడానికి మాకు దాదాపు నలభై నుంచి నలభై ఐదు రోజులు పట్టిందనమాట. సో ఈ కంప్లీట్గా ఇట్లా మొలకలు వచ్చినాక కంప్లీట్ వీడియో ప్రాసెస్ కంప్లీట్గా షేర్ చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతో ఈ వీడియోని ఇప్పుడు వదులుతున్నాం అనమాట. కానీ వన్స్ మనకు హార్వెస్టింగ్ అంతా వచ్చాక ఇంకా చాలా బాగా వస్తాయన్నమాట. ఎందుకంటే మనకు పంట అంతా బాగా అద్భుతంగా పండుతుంది అనిపిస్తుంది ఈసారి చూస్తుంటే. నాకే గుర్తుండట్లేదు అనమాట ఎన్ని రకాల విత్తనాలు వేసామనేసి ఈసారి. కాకపోతే I will be happy అనమాట. ఎందుకంటే మనకు వన్స్ అంతా పంట బాగా అద్భుతంగా బాగా వచ్చిందనుకో, సో మనకు సీడ్స్ వస్తాయి. ఇక్కడ ఉన్న లోకల్గా ఎవరికైనా కావాలనుకున్నా కూడా మనం షేర్ చేద్దామని నాకు మెయిన్ కాన్సెప్ట్తో ఛానల్ స్టార్ట్ చేస్తామన్నమాట. సో ఇక్కడ చూడండి మనకు సైడ్ యార్డ్ అనమాట. ఇక్కడ చూడండి పుదీనా అయితే బాగా అల్లుకొని వచ్చేసింది అనమాట. సో అదేవిధంగా ఇక్కడ సీడ్స్ సైడ్ యార్డ్ మాకు ఏంటంటే అంత ఎక్కువ సన్లైట్ పడదు, దానివల్ల మనకు గ్రోత్ ఏంటంటే కొంచెం స్లోగా ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చి మేము వెజిటేబుల్ బెడ్లో ఎక్కువగా ఆకుకూరలు వేసామన్నమాట. వెనక సైడ్ వచ్చి ఎక్కువగా వెజిటేబుల్స్ వేసామన్నమాట. సో అక్కడ ఏంటంటే వెజిటేబుల్స్ అనేది నీకు సన్లైట్ ఎక్కువ పడితే బాగా హెల్తీగా తయారవుతాయి అనేసి అనమాట. హార్వెస్టింగ్ వీడియో కూడా దగ్గరలో మీ ముందుకు తీసుకొస్తాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thanks for watching this video. With this signing off me Veera.